అందరికీ నమస్కారం. mahashivaratri రోజున లింగోద్భవ సమయంలో చేసే అభిషేకం శివునికి అత్యంత ప్రీతికరమైనది. అసలు లింగోద్భవం అంటే ఏమిటి? మాసంలో కృష్ణపక్షంలోని చతుర్దశి నాడు అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. mahashivaratri అత్యంత పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రోజున లింగోద్భవ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, వినిపించిన జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. అంతటి మహిమాన్వితమైన ఈ కథను విందాం. ఈ కథలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. పూర్వము ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపై తగాదా వచ్చి అది పెద్ద గొడవగా మారింది. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది అని. అప్పుడు విష్ణు ఈ విధంగా అన్నాడు, నేను స్థితికారుడను, అన్ని సవ్యంగా సాగడానికి కారణం నేనే, కనుక నేనే గొప్ప అని అనడం ఇలా ఇద్దరి మధ్య ఎడతెగని చర్చకు, వాదోపవాదానికి దారితీసింది. వీరి మధ్య జరిగే కలహాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్య అఖండ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి తన లింగం యొక్క ఆది అంతము కనుగొనమని వారికి పరీక్ష పెట్టాడు. దాంతో శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అయి ఆ లింగం మూలాలు తెలుసుకోవాలని కింది వైపుకు వెళ్ళగా, పైన ఉన్న కొనభాగాన్ని తెలుసుకోవడానికి హంసనెక్కి చతుర్ముఖ బ్రహ్మ జ్యోతిర్లింగం పైకి వెళ్ళారు. అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు వారు ప్రయాణం చేయగా బ్రహ్మకు అలసట రావడంతో ఒకచోట ఆగిపోయాడు. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకొని నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడిగితే, అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుండి కింద పడుతున్నాను అని సమాధానం ఇచ్చింది. ఆ శివలింగం పైభాగము ఇంకెంత దూరం ఉందని ఆ పుష్పాన్ని బ్రహ్మ అడగగా, అందుకు అది సమాధానం ఇస్తూ నేను ఇలా పడడం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములు అయిందని బ్రహ్మకు చెప్పింది. అయితే ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, శివలింగం పైభాగం నుంచి నేనే నిన్ను తెచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ మొగలి పువ్వు అంగీకరించగా, అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు. దీంతో ఆ రెండింటిని తీసుకొని పరమశివుడి వద్దకు చేరాడు బ్రహ్మ.
అప్పటికే అప్పటికే మాయామేఘం విడిపోయిన మహావిష్ణువు తాను ఆ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే అగ్నిలింగ అంత్యభాగాన్ని తాను చూశానని, అందుకు మొగలి పువ్వు కామధేనువులే సాక్షి అని చెప్పాడు బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానం ఇచ్చింది. అందుకు ఆగ్రహించిన శివుడు నీవు భూలోకంలో పూజాధికారాలు లేకుండా ఉండుగాక అని బ్రహ్మను శపించాడు. ఆ అసత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావని, ఆవుకు మాత్రం తల అబద్ధం చెప్పినందుకు దానికి తలకు నమస్కరించరాదని, తోక నిజం చెప్పిన కారణంగా అక్కడే పూజించాలని శివుడు శాసించాడు. అందుకే మన దేశంలో బ్రహ్మదేవునికి ఆలయాలు ఉండడం చాలా అరుదు. నిజాయితీగా సత్యం పలికినందుకు శ్రీ మహావిష్ణువుకు పరమేశ్వరుడు విశ్వవ్యాపకత్వాన్ని ప్రసాదించాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణకోటిని రక్షించే భారం, మోక్షాన్ని ఇచ్చే అధికారం శ్రీ మహావిష్ణువుకు శివుడు ప్రసాదించాడు. ఇవన్నీ లింగోద్భవ కాలంలోనే జరిగాయని కూర్మ, వాయు, శివ పురాణాల్లో వివరించి ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే తనను శపించినందుకు బ్రహ్మ కూడా శివుణ్ణి ఎప్పుడు లింగ రూపంలోనే ఉంటావని శపిస్తాడు. అందుకే శివుడు ఎప్పుడు లింగ రూపంలోనే దర్శనమిస్తాడు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున శివాలయాల్లో నిర్వహించే శివ కళ్యాణము మరియు లింగోద్భవ పూజ కార్యక్రమంలో పాల్ గంగాజలంతో కానీ మంగళ ద్రవ్యాలతో కానీ అభిషేకిస్తే పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని మహాశివపురాణం చెప్తుంది. అలాగే మహా mahashivaratri పర్వదినం రోజు లింగోద్భవ ఘట్టాన్ని ఎవరైతే వింటారో వారికి పునర్జన్మ ఉండదని స్కంద పురాణంలో వివరించి ఉంది. పవిత్రమైన ఈ కథకు ఒక లైక్ చేసి మరొక మంచి శివభక్తి కథ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.